హాయ్ అండి అందరికీ. ఈ వీడియోలో హ్యాండ్స్ ముడతలు రాకుండా ఏ విధంగా కట్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తా చూడండి ఒకసారి. ఇలా క్లాత్ని మనం డబల్ ఫోల్డింగ్ చేసుకోవాలి. 4 ఫోల్డింగ్స్లో ఫోల్డింగ్ మన వైపు కార్నర్స్ ఆపోజిట్ ఉండాలి. ఇలా హ్యాండ్స్కి ఈ విధంగా ఫోల్డింగ్ చేసిన తర్వాత ఇలా మనం కింద కార్నర్స్ ఉంటాయి కదా, ఎక్కువ ఎక్కువ తక్కువలు ఉంటే అవి కట్ చేసుకోవాలి స్ట్రైట్గా ఇక్కడ చూపిస్తున్నట్టు. ఇలా మనం పైపింగ్కి కానీ ఫోల్డింగ్కి కానీ హ్యాండ్ కింద మలుస్తాం కదా హెమ్మింగ్కి, ఆ విధంగా చూసుకొని హ్యాండ్ పొడవు మనం ఇలా ఖర్చుతో పాటు మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నట్టు ఇలా హ్యాండ్ లూజ్ కూడా మనం ఈ విధంగా చూసుకోవాలి. పొడవు లూజు మనం ఖర్చుతో సహా మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ నేను ఫోల్డింగ్ హెమ్మింగ్ కోసం అని మళ్ళీ హాఫ్ ఇంచు ఎక్కువ తీసుకున్నా చూడండి. ఇక్కడ మళ్ళీ హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా వస్తుంది పైన కూడా ఈ విధంగా. ఇప్పుడు మనం ఆది బ్లౌజ్ తోటి హ్యాండ్ సేమ్ మనం ఏ విధంగా కొలత చూసుకున్నామో అదే విధంగా ఇలా క్లాత్ పైన పెట్టి మనం ఇట్లా చంక దగ్గర ఎంత పొడవు ఉందని మనం చూసుకోవాలి. ఇక్కడ చంక దగ్గర హ్యాండ్ లూజ్ దగ్గర చంక దగ్గర మనం ఆ కుట్టు కనిపిస్తుంది కదా బయటకి మనకి, అక్కడ మార్కింగ్ చేసుకోవాలి. దానికంటే పావు ఇంచు పైన కూడా మార్కింగ్ చేసుకోవాలి ఖర్చు కోసం. ఇక్కడ చూపిస్తున్నట్టు ఇలా లోతు 2.5 వచ్చింది. దీనికి 3 పెడితే బాగుంటుంది. ఇక్కడ 2.5 బ్లౌజ్కి 2.5 వచ్చిందండి, ఆడికి వరకే పెట్టండి. ఇక్కడ పైన షోల్డర్ దగ్గర హాఫ్ ఇంచ్ 1 ఇంచ్ తీసుకొని ఇలా మనం బ్లౌజు హ్యాండ్ లూజు ఎక్స్ట్రాకి 1 ఇంచ్ మనం ఇలా తీసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నట్టు ఇలా లైట్గా మనం డౌన్ చేసుకుంటూ మనం చంక దగ్గర వరకు మార్కింగ్ చేసుకున్నాం కదా, ఆ మార్కింగ్కి మనం ఇట్లా కలపాలి ఈ విధంగా. ఇక్కడ లోతు నుంచి ఈ విధంగా మనం టేప్తో చూసుకొని మధ్యలో ఎక్కడి వరకు వస్తే అక్కడ ఒక లైన్ అనేది వేసుకోవాలి. మళ్ళీ లోతు కాడ కూడా ఒక లైన్ వేసుకోవాలి. ఇక్కడ చివరి నుంచి 1 ఇంచు, పైన నుంచి హాఫ్ ఇంచ్ ఇలా మార్కింగ్ చేసుకొని ఇప్పుడు కరువు స్కేల్ తీసుకోవాలండి. కరువు స్కేల్ తీసుకుంటేనే హ్యాండ్ అనేది పర్ఫెక్ట్గా ముడతలు లేకుండా వస్తుంది. ఇక్కడ హాఫ్ ఇంచ్ నుంచి 1 ఇంచ్కి మనం డ్రా చేసుకోవాలి స్కేల్ ద్వారా. ఇక్కడ చూపిస్తున్నా చూడండి ఈ విధంగా హాఫ్ ఇంచ్ నుండి మళ్ళీ మనం ఇక్కడ సైడ్ పెట్టుకున్న 1 ఇంచ్ వరకు ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఇది లోత్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది కరువు స్కేల్ తోటి. బయట షాపులలో దొరుకుతుందండి ఈ స్కేల్ అనేది, తెచ్చుకోండి. ఇలా ఒకసారి ట్రై చేయండి, హ్యాండ్ పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ విధంగా మనం కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ చూపిస్తున్నట్టు. అంతే అండి, అయిపోయింది. ఇప్పుడు మనం హ్యాండ్కు లోతు అనేది కట్ చేయాలి. ఇక్కడ మనం స్ట్రైట్ హ్యాండ్ లూజ్ దగ్గర మనం ఒక టక్ పెట్టుకోవాలి, కుట్టేటప్పుడు మనకు ఈజీగా ఉంటుంది. ఈ విధంగా మనం లోతు అనేది కట్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి షోల్డర్ వరకు మనం లైట్గా ఇలా కట్ చేయాలి, అప్పుడే మనకి లోతు అనేది రౌండ్గా వస్తుంది. ఇంతే అండి. ఈ విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, హ్యాండ్ పర్ఫెక్ట్గా వస్తుంది. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా ఓపెన్ చేసి ఇలా కట్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ చూపిస్తున్నట్టు హెచ్చు తగ్గులు లేకుండా మనం ఇదే విధంగా కూడా మనం స్ట్రైట్గా పెట్టుకొని సైడ్లకు జాయింట్లు పడతాయి, ఆ జాయింట్లు కూడా మనం వేసుకోవాలి. మధ్యలో మనం షోల్డర్ దగ్గర ఇలా టక్ అనేది పెట్టుకోవాలి, మిడిల్ పాయింట్ దగ్గర. ఇంతే అండి, అయిపోయింది. ఇక్కడ చూడండి, ఈ విధంగా షేప్ బెల్ట్ కూడా చూపిస్తాను నేను. ఫస్ట్ షేప్ బెల్ట్కి కూడా మనకి క్లాత్ సరిపోతుందండి. మనం 4 తీసుకోవాలి, 2 2 2 ఒక సైడ్, 2 ఒక సైడ్. ఇది ప్లెయిన్ బ్లౌజ్, ఇది దీనికి మనం 4 తీసుకోవాలి. 4 అయినా 3 అయినా తీసుకోవాలి క్లాత్ని బట్టి. ఇక్కడ అది బ్లౌజ్ తోటి సైజు చూసుకోవాలి ఫస్ట్ ఎంత పొడవు ఉందని. ఇక్కడ 3.5 వచ్చింది నాకు. ఇక్కడ మనం 3.25 వచ్చింది, ఇక్కడ 3.5 పెట్టుకుందాము. మధ్యలో 4 ఇంచుల దగ్గర మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ 3 ఇంచులు, లాస్ట్లో 3.25 ఇలా తీసుకుంటే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది షేప్ బెల్ట్ కూడా. ఇదే విధంగా మనం ఇంకొకటి కూడా కట్ చేసుకోవాలి. ప్లెయిన్ బ్లౌజ్ కదా, 2 2 వేసుకోవాలి మనము. షేప్ బెల్ట్ ఎన్ని వేస్తే అంత మనకు ఫిట్టింగ్ బాగా వస్తుంది. షేప్ బెల్ట్ని బట్టే చెస్ట్ జారిపోకుండా ఉంటుంది షేప్ బెల్ట్ వల్ల. అందుకే క్లాత్ని బట్టి మీరు వేసుకోవచ్చు. లోపల కూడా ఇంకొకటి షేప్ బెల్ట్ మనం వేసుకోవచ్చు. దీంట్లో వస్తాయి కదా, అందుకే ఇంకొకటి తీసిన నేను షేప్ బెల్ట్. ఇదే విధంగా కూడా ఇది 40 సైజు, 36 సైజు బ్లౌజ్ కటింగ్ అండి, 40. అందుకే చాలా పెద్దగా షేప్ బెల్ట్ కూడా పెద్దగా వచ్చింది. ఈ విధంగా మీరు కూడా ట్రై చేయండి. స్టార్టింగ్లో షేప్ బెల్ట్ 3.5, మధ్యలో 3, చివర్లో 3.25 అట్లా తీసుకోవాలి. 3 గుర్తులు గుర్తుపెట్టుకోండి. ఈ విధంగా కట్ చేసుకుంటే మనకు షేప్ బెల్ట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. అంతే అండి. ఇక్కడ నడుం పట్టి కూడా మనం ఈ విధంగా కట్ చేసుకోవాలి. బ్లౌజ్ మొత్తం అయిపోయిందండి. Please subscribe my channel.